Karimnagar పట్టణంలోని రామ్నగర్లో గల కృష్ణవేణి టాలెంట్ హైస్కూల్లో మంగళవారం రోజున ఆహార దినోత్సవాన్ని పురస్కరించుకొని పాఠశాలల్లో పలు రకాల ఆహార పదార్థాల ప్రదర్శనను పాఠశాల చైర్మన్ చెన్నాడి మల్లారెడ్డి హాజరై ప్రదర్శనను ప్రారంభించారు. అనేక మంది విద్యార్థులు వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఇంటి వద్దనే పలు రకాల ఆహార పదార్థాలను తయారు చేసి ఈ కార్యక్రమంలో ప్రదర్శించారు. ఈ ఆహార పదార్థాల వలన కలుగు ప్రయోజనాలను ఉపాధ్యాయులకు, తోటి విద్యార్థులకు వివరించారు. ప్రతి విద్యార్థి తయారు చేసిన పదార్థాన్ని రుచి చూసి పాఠశాల చైర్మన్ ఈ సందర్భంగా విద్యార్థులను అభినందించారు. ప్రదర్శనలో సున్నుండలు, రాగిజావా, పులిహోర, మిరపకాయ బజ్జీలు ఇలాంటి పదార్థాలను పిల్లలు తయారు చేసుకొని తీసుకొచ్చారు. అదేవిధంగా విద్యార్థులు తయారు చేసినటువంటి పోషక ఆహారాలు సమృద్ధిగా ఉన్నటువంటి పదార్థాలకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా తెలుగు ఉపాధ్యాయులు వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ ఆహార దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థులకు పౌష్టికాహార విలువలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టామని, ఇప్పుడు పరిస్థితుల్లో ఎక్కువగా జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ చిరుతిండ్లకు అలవాటు పడి ప్రజలు అనారోగ్యాలను కొని తెచ్చుకుంటున్నారని, ఇంటి వద్ద తయారు చేసుకున్న ఆహార పదార్థాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల చైర్మన్ చెన్నాడి మల్లారెడ్డి, పాఠశాల కరస్పాండెంట్ చెన్నాడి స్రవంతి, ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆహార దినోత్సవ శుభాకాంక్షలు. మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో నిర్వహిస్తున్నటువంటి ఆహార దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పాఠశాల కరస్పాండెంట్, ప్రిన్సిపాల్ మరియు ఉపాధ్యాయ బృందానికి అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఆహార మనకు ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల నలభై ఐదు నాడు ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ సంస్థను గుర్తు చేయడం కోసము ప్రతి సంవత్సరము పాఠశాలలో ఆహార దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అంటే ఈ రోజులో జరిగేటువంటి ఆహారం, ఒకప్పుడు ఆహారం అనేది న్యాచురల్గా ఏ విధంగా ఉండేది, ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకునేటువంటి వాళ్ళము.